నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఈ వాగ్దాన వీడియో వీక్షిస్తున్న మిమ్మల్ని అందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో తన కృపలో ఫలింపజేయును గాక. ఆమేన్. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మీరు అన్ని విషయాల్లో ఫలిస్తే ప్రభుకి మహిమ. ఆయనే ఆనందించేది, ఆయనే మీ విషయంలో సంతోషించేది. మీరు అన్ని విషయాల్లో ఫలించాలనేదే ఆయన ఆశ. అదే మేము కూడా ఆశిస్తున్నాం. చదువుకుందాం. ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్న శ్రేష్టమైన మాట కీర్తన 128వ అధ్యాయం 3వ వచనం. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె ఉండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, నీ బల్ల చుట్టూ పిల్లలు ఎలా ఉంటారంట? ఒలీవ మొక్కల్లాగా, భార్య ద్రాక్షావల్లి వలె. అంటే కుటుంబంలో ఇలా ఉన్నప్పుడు ఎప్పుడు సంతోషం, ఎప్పుడు ఆనందం. ఇంటికి రాగానే కోపగించుకొని ఆ వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా అంటే ఆ కుటుంబం ఏమవుతుంది? మరి చీకటి అయిపోతుంది. ద్రాక్షావళి వల్లే పిల్లలు ఒలివ మొక్కల వలె ఉన్నప్పుడు కుటుంబంలో ఎప్పుడు సుఖ సౌఖ్యములతో క్షేమంతో ప్రభుని నడిపిస్తానని మాట్లాడుతున్నారు. ఒలివ మొక్కలతో ఎందుకు పిల్లల్ని పోల్చాడంటే ఒలివ చెట్టుకు మరణం లేదు. అంటే నీ పిల్లలు ఆ ఆత్మ మరణం లేకుండా అంతగా అభివృద్ధి పరుస్తానని, అంత క్షేమంతో నడిపిస్తానని, అనారోగ్యం కలగకుండా నడిపిస్తానని, అన్ని విషయాల్లో తన జ్ఞానం ఇస్తానని, అన్ని విషయాల్లో అభివృద్ధి పరుస్తానని ప్రభు నీతో మాట్లాడుతాడు. చూడండి, మనం చాలా టెన్షన్ పడతాం. మా పిల్లల పరిస్థితి ఎట్లా, రేపటి పరిస్థితి ఎట్లా, వారి ఉద్యోగాలు ఎట్లా, వారి చదువులు ఎట్లా, వారికి ఎక్కడ చేర్పించాలి, ఇవన్నీ టెన్షన్ పెట్టుకుంటూ ఉంటాం. కానీ ప్రభు అంటున్నాడు, నేను నడిపిస్తాను మీ పిల్లలను పరిశుద్ధ ఆత్మ అభిషేకంతో, పరిశుద్ధ ఆత్మ జ్ఞానంతో నేను నడిపిస్తానని ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాను. చూడండి, దావీదు ఎటువంటి వాడు? అరణ్యంలో ఆరాధించే ఆ ఆరాధన ప్రభు చూసి మరి అంత అజ్ఞానైన ఆ దావీదును జ్ఞానంతో నింపి, అభిషేకంతో నింపి, శ్రేష్టమైన తన కృపతో వాడుకున్నాడు. చూడండి, ఆయన చూస్తున్న దేవుడు, నీ జ్ఞానం ఇచ్చే దేవుడు, నీకు వివేచన ఇచ్చే దేవుడు, ప్రతి ప్రాబ్లం నుంచి నిన్ను తప్పించే దేవుడు అంట. ఆయన ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు, భయపడకు, నీ పిల్లల్ని చక్కగా నడిపిస్తాను, చక్కగా పోషిస్తాను, ఒలివ చెట్ల వలె మరణం లేకుండా అద్భుతమైన ఆలోచన ఇచ్చి, అద్భుతమైన వివేకం ఇచ్చి నడిపిస్తానని ప్రభు వాగ్దానం ద్వారా నిన్ను దర్శిస్తున్నాడు. చూడండి, అసలు అనుకోలేదు ఎవరు కూడా దావీదు రాజు అవుతాడని, దావీదు అభిషేకం పొందుకున్న తర్వాత దేవుని ఆత్మతో నింపబడతారని తన సహోదరులకు కూడా అర్థం కాలేదు, ఇంత జ్ఞానం ఏంటి, ఇంత వివేకం ఏంటి, ఇంత చక్కగా నడిపించబడ్డం ఏంటని తన అన్నలందరూ కూడా ఆశ్చర్యపోయే విధంగా దావీదును నడిపించాడు. అదే ఆశ్చర్యపోయే విధంగా ప్రభు నీ పిల్లల్ని నడిపించబోతున్నాడు, నీ పిల్లల్ని వాడుకోబోతున్నాడు. నీ పిల్లలను ఆయన జ్ఞానం ఇచ్చి వివేకం ఇచ్చి చక్కగా తన కృపలో వాడుకోబోతున్నాడు. భయపడకండి, అధైర్యపడకండి. వారి పరిస్థితి అంతా కూడా ప్రభువుకు తెలుసు, వారి స్థితి అంతా కూడా ప్రభువుకు తెలుసు. మంచి స్థితినిచ్చి మంచి హోదానిచ్చి ఎక్కలేని ఎత్తైన కొండపైన నిలబెట్టే దేవుడే ప్రభు. ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ప్రభు నీకు ఈ రోజంతా తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయనా. ఉదయకాలం వాగ్దానం ద్వారా ప్రతి బిడ్డను దర్శిస్తున్నావు, బలపరుస్తున్నావు, ఓదారుస్తున్నావు తండ్రి. పిల్లలను ఒలివ మొక్కల వలె ఉంచుతానంటున్నావు, వారిని ద్రాక్షవల్లి వలె చేస్తానంటున్నావు. సుఖ సౌఖ్యములతో ప్రతి కుటుంబాన్ని నింపి సమాధానంతో నడిపిస్తానంటున్నావు ప్రభు. ప్రతి పిల్లల పట్ల ప్రతి తల్లిదండ్రులకు ఆలోచన ఉంటుంది నాయన. ప్రభా, పిల్లలను చక్కగా వృద్ధి పొందించండి, అనారోగ్యం తీసివేయండి, మంచి ఆరోగ్యంతో నీ జ్ఞానంతో వివేకం ఇచ్చి నడిపించమని ప్రార్థిస్తున్నాను. ఎక్కడా పడిపోకుండా, ఎక్కడా లోక మూల పాఠముల తట్టు తిరగకుండా నీ శ్రేష్టమైన జ్ఞానం ప్రతి చంటి బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి కుటుంబాన్ని వృద్ధి పొందించండి, ప్రతి కుటుంబాన్ని దీవించమని ప్రార్థిస్తున్నాను. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. జాబ్ లేని వారికి మంచి జాబ్ అనుగ్రహించండి. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. నీ బిడ్డలు ఏ ప్రయత్నం అయితే చేస్తున్నారో ఆ ప్రయత్నం సఫలపరచండి నాయన. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. చేస్తున్ననైనా ప్రతి పనిలో అభివృద్ధి పొందించండి. అన్ని విషయాల్లో ప్రతి శోధ నుంచి, ప్రతి అపాయం నుంచి తప్పించి శ్రేష్టమైన నీ వాక్యపు వెలుగుతో నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. మనందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.